ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టాక విచ్చలవిడిగా అధికార దుర్వినియోగం జరుగుతున్నట్లు వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి వెంకటగిరిలోని వారి నివాసంలో బుధవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రామ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ప్రస్తుత కూటమి ప్రభుత్వ పరిపాలనలో అధికారులు కేవలం మూడున్నర ఏళ్లు మాత్రమే ఉండేటట్లుగా వ్యవహరిస్తున్నారని అన్నారు. పేద ప్రజలకు న్యాయం చేయడం మరిచి కేవలం కూటమి ప్రభుత్వాల నేతలు తొత్తులుగా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నట్లు ఆరోపించారు. ఈ మేరకు రాష్ట్ర అధికారుల తీరు పట్ల హైకోర్టు సైతం సీరియస్ అయిందని గుర్తు చేశారు. రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులను ఇబ్బందులు పెట్టే పనిగా రెడ్ బుక్ పనులు అధికారులు పాటిస్తున్నట్టు చెప్పారు. మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారి సూచన మేరకు తప్పు చేసిన ఏ ఒక్క అధికారిని ఉపేక్షించేది లేదని స్పష్టం చేశారు. దాపురాణి ఎస్టీ సర్పంచ్ వేమక్కపై స్థానిక అధికారుల వ్యవహార శైలిపై ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లినట్టు తెలిపారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులను కూటమి నేతలు తప్పుడు కేసులు ఇబ్బందులు గురిచేయాలని చూస్తే చూస్తూ ఊరుకునేది లేదంటూ హెచ్చరించారు.
ఉన్న విషయాన్ని తెలియజేశారు. వేమక్క డక్కిలి గ్రామ పంచాయతీ సర్పంచ్ ఉన్న విషయాన్ని తెలియజేశారు, ప్రూఫ్లతో సహా ఇచ్చారు. సర్పంచ్ సంతకం లేకుండా మీటింగ్లు జరగటం కానీ పనులు జరగటం కానీ సెక్రటరీ కృష్ణ చైతన్య అధికార దర్పంతో ఈ పనులు చేస్తున్నాడని లెటర్ ఇచ్చినప్పుడు కలెక్టర్ గారు వెంటనే స్పందించి దాని మీద ఎంక్వైరీ చేయమని, ఆ రిపోర్ట్ ఇమ్మని డిఎల్పిఓ గారికి చెప్పారు. గూడూరులో ఉంటారు. సమావేశం అయిపోయిన తర్వాత మా సర్పంచ్ వేమక్క గారి సంతకం పెట్టమని కూడా దౌర్జన్యంగా భయపెట్టి పెట్టించడానికి ప్రయత్నించారు, పెట్టలేదు. గారు ఒక లెటర్ రాశారు. వేమక్క గారి విధులకు ఆటంకం కలిగిస్తున్నారని, వారికి తెలియకుండా పనులు చేస్తున్నారని, ఇది ఏమని అడిగితే మీకు చెప్పవలసిన అవసరం లేదని అవమానిస్తూ మాట్లాడుతున్నారని ఆరోపణలు చేస్తూ గ్రీవెన్స్ డే నాడు తిరుపతి జిల్లా కలెక్టర్కి ఇవ్వడం జరిగింది. దాని మీద విచారణ జరుపుటకు డివిజనల్ పంచాయతీ అధికారి గూడూరు వారు ఇరవై ఐదో తేదీ ఉదయం పది గంటలకు డక్కిలి మండలం గ్రామ పంచాయతీ కార్యాలయానికి విచ్చేయరు విచ్చేయుదురు. సదరు విచారణకు సంబంధించిన రికార్డులతో పంచాయతీ కార్యదర్శి డక్కిలి గ్రామ పంచాయతీ వారిని ఆదేశించడమైనది. మరియు అర్జీదారు శ్రీమతి శనక వేమక్క సర్పంచ్ డక్కిలి గ్రామ పంచాయతీ వారు రికార్డులతో విచారణకు హాజరు కావాల్సిందిగా కోరడమైంది. కలెక్టర్ గారు ఇచ్చిన దాని ప్రకారం డిఎల్పో గారు మేము వస్తున్నాం విచారణకు, మీరు సిద్ధంగా ఉండండి అంటారు. అక్కడ జరిగింది ఏంటి? మా దగ్గర వీడియోలు ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి. పక్కన పెట్టి తెలుగుదేశం నాయకుల్ని ఎదురుగా కూర్చోబెట్టుకొని విచారణ జరుపుతున్నాడు డిఎల్ డిఎల్పో గారు. కావాలంటే మీకు పంపిస్తాం. ఈ ఇద్దరు నాయకులు ఎవరు? అసలు ఆ గ్రామ పంచాయతీకి సంబంధించిన వ్యక్తి ఒకరు కోటేశ్వర రెడ్డి, ఒకరు రామచంద్ర నాయుడు గారు. వీళ్ళిద్దరినీ టేబుల్కి ఎదురుగా కూర్చోబెట్టి ఒక మూల ఎస్టీ మహిళ సర్పంచ్ ఆమెను విచారించారు. డిఎల్పో గారు మరి పార్టీ పరంగా చేస్తున్నారా లేదా ఈ కూటమి ప్రభుత్వం ఉన్నంత వరకే పనిచేయాలనుకుంటున్నారా? మా పార్టీ నాయకుడు అడిగాడు, సార్ ఏంటి అన్యాయం, ఒక ఎస్టీ మహిళని, చదువురాని మహిళ, కలెక్టర్ ఆదేశాల మేరకు కొన్ని పనులు చేయాల్సి వస్తుంది, చేయండి. కానీ ప్రతిపక్షంలో ఉన్న మా నాయకులను కానీ మా ప్రజాప్రతినిధులను కానీ తప్పుడు కేసులు పెట్టినా, బెదిరించాలని చూసినా తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. నేరుగా చెప్తున్నా.
ఈ మూడు సంవత్సరాలే ఉందాం అనుకుంటున్నారా? కూటమి ప్రభుత్వం ఎంతవరకు ఉంటుందో అంతవరకే నేను పనిచేస్తాను అనుకుంటారా? అయినా చేయండి. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా చెప్పారు, మంచి చేసిన వాళ్ళ పేర్లు నోట్ చేసుకోండి, వ్యతిరేకంగా చేసిన వారి పేరు కూడా నోట్ చేసుకోండి. రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం. ఎన్నికలు ఎప్పుడు జరిగినా, ఎందుకంటే ప్రజలు ఆల్రెడీ డిసైడ్ చేసేసారు. రికార్డ్ రికార్డులు బ్రేక్ చేస్తుంటుంది ఈ కూటమి ప్రభుత్వం అప్పులు చేయడంలో. మరి ఆ డబ్బులు ఎక్కడ పోతున్నాయా? ఇదివరకు డాక్టర్ వెంకటేశ్వర గారు లెటర్.